ప్రణామాలు.
ప్రణామాలు. ఆలు పూరి ఇస్తారా?
అలాగే.
పండిత రామకృష్ణ గారు ప్రణామాలు.
ప్రణామాలు ప్రణామాలు.
ఏమైంది పండిత రామకృష్ణ గారు? శారదా గారితో మళ్ళీ ఏదైనా వివాదం తలెత్తిందా?
లేదండి, ఎలాంటి వివాదం తలెత్తలేదు. అయినా తలెత్తినా అదంతా మీకెందుకు? మీరు మీ పని చూసుకోవచ్చుగా.
అలాగే. దీను, వెంటనే ఆలూపూరి ఇవ్వు.
చెప్పండి. అలాగే.
దీను,
చెప్పండి సేట్ గారు.
విను, నేను వ్యాపారం కోసం వేరే నగరానికి వెళ్తున్నాను. సాయంత్రానికల్లా తిరిగి వచ్చేస్తాను. జాగ్రత్తగా ఉండి పని చేసుకో. నువ్వు మళ్ళీ పగటి కలలు కనడం మొదలు పెట్టకు, షేక్ చిల్లీలాగా. వెళ్ళి పని చూసుకో.
మహాశయ, మీరిప్పుడు ఎవరి పేరు చెప్పారు?
దీను, నా సేవకుడి పేరది.
కాదు కాదు, ఇందాక మీరు ఎవరి ఉదాహరణ చెప్పారు? చిల్లి, ఎవరో చిల్లి అన్నారు.
ఓహో, షేక్ చిల్లీ. పండిత రామకృష్ణ గారు అంటే మీకు షేక్ చిల్లీ గురించి తెలియదా ఏంటి?
తెలీదు.
షేక్ చిల్లీ ఢిల్లీలో ప్రసిద్ధ దార్శనికుడు. ఆయన రోజు మొత్తం పగటి కళ్ళ కనడంలోనే సరిపోతుంది. ఇక ఆయన ఏ పగటి కళ్ళ కంటాడో అవి గట్టిగా అరుస్తూ అందరికీ చెప్తూ ఉంటాడు.
అవునా? కానీ ఇది చాలా విచిత్రమైన పేరు, షేక్ చిల్లీ.
విచిత్రమైన పేరు కదా. ఈ విచిత్రమైన పేరు వెనక ఒక అత్యంత ఆసక్తికరమైన కథ ఉంది.
అవునా? అయితే చెప్పండి చెప్పండి. ఆలూపూరి తింటూ కథలు వినడంలో వచ్చే ఆనందం చాలా వేరుగా ఉంటుంది.
అవును, నిజం చెప్పారు.
చెప్పండి.
ఎవరంటే, ఒకసారి ఒక స్త్రీ ఇంట్లోకి విషపూరితమైన పాము వచ్చింది. ఇక ఆ పాము వచ్చిన తర్వాత ఆ స్త్రీ కేకలేయడం మొదలుపెట్టింది. అదే సమయంలో షేక్ చిల్లీ అక్కడి నుంచి వెళ్తున్నాడు. ఆయన ఆ కేకలు విని ఆ ఇంట్లోకి పరిగెత్తాడు.
కాపాడండి, కాపాడండి, కాపాడండి! పాము!
యా మౌలా, దయ చూపించు. లోపల ఒక ఆవిడ కేకలేస్తుంది. ఎవరో ఒక ఆవిడ లోపల కేకలేస్తుంది.
అసలు ఒక ఆవిడ ఇక్కడ అరుస్తుందంటే అసలు ఏంటి అర్థం షేక్?
అంటే దీని అర్థం ఎవరో ఒక స్త్రీ అరుస్తుందని నువ్వు చెప్తున్నావు, అంతేనా?
అవును, నేను అదే అంటున్నాను. అదే
కాపాడండి, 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 కాపాడండి!
బ్రతికిపోయింది.
షేక్, మీరసలు కేకలేస్తుందని ఎందుకన్నారు?
చూడు బాబు, నాకు మా ఉస్తాద్ ఏ నేర్పించాడో నేను అదే చెప్పాను. మగాడు నడుస్తాడు, ఆడది నడుస్తుంది. ఇక ఇదే విధంగా మగాడు అరుస్తుంటాడు, ఇక ఆడది కేకలేస్తుంటుంది.
ఇక ఈ రోజు నుంచి మీ పేరు
చిల్లీ.
షేక్ చిల్లీ.
<laughs>
కథ చాలా ఆసక్తికరంగా ఉంది. వ్యక్తి కూడా చాలా ఆసక్తికరంగా అనిపిస్తున్నాడు. షేక్ చిల్లీ.
ఆసక్తికరం కాదు పండిత రామకృష్ణ గారు, షేక్ చిల్లీ అనే అతను ఒక విచిత్రమైన వ్యక్తి. ఆయన ఎప్పుడూ పగటి కళ్ళు కంటూనే ఉంటాడు. దాంతోపాటు ఎవరైతే అతన్ని సంప్రదిస్తారో వాళ్ళకు కూడా పగటి కళ్ళ కన్నే రోగం అంటుకుంటుంది. ఢిల్లీ అలాగే చుట్టుపక్కల ఉన్న నగరాలు అంటే ఆగ్రా, ఫతేపూర్ సిక్రీ షేక్ చిల్లీ వల్ల ఇబ్బంది పడ్డవే. ఆ జగన్మాత కృప వల్ల విజయనగరం ఆయనకి ఎంతో కోసుల దూరంలో ఉంది.
మీరు చెప్పింది నిజమే.
అందరూ ఇలాంటి విచిత్రమైన బట్టలు వేసుకొని తిరుగుతున్నారేంటి?
సరే, ఇక సెలవివ్వండి. నేను నా వ్యాపారాన్ని చూసుకోవాలి.
ప్రణామాలు.
ప్రణామాలు.
నేను ఢిల్లీకి వెళ్ళి వారం కూడా కాలేదు, ఆగ్రా వాలకమే మారిపోయిందా? ఒకవేళ కొంపదీసి నేను జోగుతూ జోగుతూ ఆగ్రాకి బదులుగా ఇంకెక్కడికైనా చేరుకున్నానా? బాబు బాబు, ఇది ఏ ప్రదేశము?
క్షమించండి, నాకేం అర్థం కాలేదు.
అసలు ఏదైనా తప్పు చేస్తేనే కదా నేను క్షమించేది. ఈ ప్రదేశం పేరు ఏంటి?
వెళ్ళహ.
నువ్వు వెళ్ళహే, ఏదేదో నోటుకొచ్చింది వాగుతున్నావు.
ఎవరతను విచిత్రంగా ఉన్నాడే?
జిలేబీ. పోన్లే, విచిత్రం లేకుండా ఒక్క వస్తువైనా ఇక్కడ ఉంది. ఒక పని చేద్దాం, ముందుగా జిలేబీలు లాగించేద్దాం. ఇక్కడి గురించి తర్వాత అయినా కనుక్కోవచ్చు. ఆగ్రా కంటే కూడా బాగున్నట్టున్నాయి.
మహారాజా, మహారాజా, నేను ప్రతిజ్ఞ చేశాను.
చెప్పండి.
అదేంటంటే గరిటను స్పర్శించకుండా వంటకాలు చేయడం నేర్చుకున్నంత వరకు నేను మీకు నేను వండిన వంటకాలు తినిపించకూడదని. ఈశ్వరుని కృప అలాగే పండిత రామకృష్ణ తెలివితేటల కారణంగా నా ప్రతిజ్ఞ నెరవేరింది మహారాజా. ఇక నేను సూదంటురాయి సహాయంతో లోహపు గరిటను ప్రయోగించి గరిట తాకకుండానే మహారాజా తమరి కోసం వంకాయ హల్వా వండాను. మహారాజా, మీరు రుచి చూసి చెప్పండి హల్వా ఎలా వండాను.
వద్దు.
వద్దు, ఈరోజు మేము ఏది తినే పరిస్థితిలో లేవు, రుచి చూసే పరిస్థితిలో కూడా లేవు. ఎందుకంటే ఉదయం నుంచే మా కడుపులో గడబిడ గడబిడగా ఉంది. అందుకే మేము వైద్యుడిని కూడా రమ్మన్నాము. అంతలోనే మీరు హఠాత్తుగా వచ్చేసారు. అలాగే ఈ వంటకం తీసుకొచ్చారు.
కానీ మహారాజా, మీరు నాకు చెప్పనేలేదే.
అది మీకు చెప్పేవాడిని.
మహారాజా, మీకు అస్సలు తెలీదు, నేను ఎంతో కఠోర పరిశ్రమ తర్వాత మీకోసం వంకాయ హల్వా వండాను మహారాజా.
అవును మహారాజా. సేవక, మహారాణి తిరుమలాంబ ఎంతో శ్రద్ధగా, ఎంతో ప్రేమగా తమరి కోసం ఈ రుచికరమైన హల్వా వండింది. ఒకవేళ మీరు దీన్ని ఆరగించకుంటే మహారాణి తిరుమలాంబ మనసు విరిగిపోతుంది.
నిజం చెప్పారు.
తీసుకోండి,
మరి మా కడుపు పగిలిపోతుంది. అది
తీసుకోండి మహారాజా, రుచికరమైన వంకాయ హల్వా. మీరు రుచి చూసి చెప్పండి ఎలా వండానో.
ఆరగించండి మహారాజా.
మహారాజా, ఆరగించొచ్చు కదా.
పండిత రామకృష్ణ తన స్నేహధర్మాన్ని నిర్వర్తిస్తూ డోలు బండారం బయటపెట్టాడు. లేదంటే మహారాజా, మీరు మహారాణి తిరుమలాంబ స్వహస్తాలతో వండిన ప్రత్యేకమైన వంటకాలకు దూరమైపోయుండేవాళ్ళు.
అవును మహారాజా.
పండిత రామకృష్ణ, ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాము.
ప్రణామాలు మంత్రివర్య. ప్రణామాలు గురువర్య.
ఈరోజు చాలా అద్భుతం జరిగింది. మీరు సమయానికే వచ్చారు రామకృష్ణ పండితుల వారు. ఏమైంది రామకృష్ణ పండితుల వారు? తమరి అమ్మ ఇంకా శారద తమరిని బయటికి గెంటేశారా ఏమిటి?
రామా, అమ్మాయి ఇంకా శారద వల్ల నువ్వు పడే ఇబ్బందుల గురించి మెల్లమెల్లగా విజయనగరం ప్రజలందరికీ తెలిసిపోతుంది. ఏదైనా చెయ్యి రామా, నీ ప్రతిష్ట దిగజారిపోతోంది.
నువ్వు నోరు మూసుకో బంధు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, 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 మహారాజు
కృష్ణదేవరాయల వారికి.
మహామంత్రి గారు.
మహారాజా,
ఇవాల్టి విచారణ మొదలు పెట్టండి.
తమ ఆజ్ఞ మహారాజా. మహారాజా, మిథిల ప్రదేశానికి రాజదూత ఆదిత్య ప్రకాష్ మిమ్మల్ని కలవాలని కోరుకుంటున్నారు.
ఆయన్ని ప్రవేశపెట్టండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
బంగారు పాత్రదని.
ఒకటి కాదు, రెండు రెండు.
ఒకటి నీకోసం, ఒకటి నా కోసం.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
మహారాజా, తమరి రాజ్యం విజయనగర ఖ్యాతి భారతదేశం మొత్తం వ్యాపిస్తుంది. నేను విన్నాను, విజయనగర దర్బార్ నుంచి ఎవరూ ఖాళీ చేతులతో వెళ్లరని. దర్బార్కి ఎవరొచ్చినా ధనాన్ని లేదా బహుమతుల్ని అందుకునే వెళ్తారని.
మీరు విన్నది నిజమే రాజదూత ఆదిత్య ప్రకాష్ మహాశయ. కానీ వాస్తవం ఏమిటంటే మా రాజదర్బారుకు ఎవరొచ్చినా సరే ఒకటి వాళ్ళు తమ పరాక్రమాల కారణంగా లేదా తమ పనుల కారణంగా ధనాన్ని లేదా పురస్కారాన్ని దక్కించుకుని వెళ్తారు.
నిజం చెప్పారు.
నిస్సందేహంగా మహారాజా. మహారాజా, మా మహారాజు విధుల నరేషుడు మహారాజు విశ్వభాను తమరి రాజ్యం వల్ల చాలా ప్రభావాన్ని పొందాడు. ఆయన ఏమంటున్నాడంటే తమరి రాజ్యంలోని ప్రజలు చాలా శాంతిప్రియులని, అలాగే సత్యవంతులని.
మా రాజ్యం గురించి మీ నరేషుల విన్నది నిజమే. విజయనగర రాజ్యం ఒక శాంతిప్రియ రాజ్యం. కానీ అవసరం వచ్చినప్పుడు అది రౌద్ర రూపాన్ని కూడా ధరించగలదు.
నిజం చెప్పారు, నిజం చెప్పారు.
నిస్సందేహంగా మహారాజా, మా మహారాజు విశ్వభాను గారు ఈ బంగారపు పాత్రల్ని మీకు పంపించారు. ఆయన కోరిక ఏంటంటే ఆయన తరపున మీరు ఈ బంగారు పాత్రల్ని మీ రాజ్యంలోని అందరికంటే ఎక్కువ సత్యవంతుడైన వ్యక్తికి పురస్కార రూపంలో బహుమతి ఇవ్వాలని. ఎలాంటి వ్యక్తి కంటే తను పరిస్థితుల గురించి బెంగపడకుండా ఎప్పుడూ నిజమే మాట్లాడాలి.
సంతోషించకండి గురువుగారు, అంతగా సంతోషించకండి.
ఈ బంగారు పాత్రలు మీకు దక్కే అవకాశమే లేదు.
ఆ రాజదూత మహాశయ, తమరి సమస్యను నేనే పరిష్కరిస్తాను. కానీ అన్నింటికంటే ముందు తమరికి నన్ను పరిచయం చేసుకుంటాను.
ముసలోడు స్వయంగా తనను పరిచయం చేసుకుంటాడట.
ఈయనెవ్వరికి తెలియదు కదా,
ఎవరు నమ్మరు కూడా,
గుర్తుపట్టరు కూడా.
నేను విజయనగర రాజగురువు తాతాచార్య. స్వయంగా మహారాజే నన్ను గౌరవిస్తారు. నేను ఇలా చెప్పడానికి అణువంత కూడా సంకోచించడం లేదు. విజయనగరంలోని అందరికంటే సత్యవంతుడైన వ్యక్తి నాకు అర్థం కాలేదు. అర్థమైంది. అలాగే మహారాజా, నేనే చెప్తాను. విజయనగర రాజ్యంలో అందరికంటే సత్యవంతుడైన వ్యక్తి స్వయంగా నేనే. నాకు నేరుగా సంప్రదింపులు ఈశ్వరునితో ఉంటాయి.
అబద్ధం.
అబద్ధాలనేవి నా చుట్టుపక్కల కూడా తిరగనే తిరగవు. నాకు స్థితి గురించి, పరిస్థితి గురించి ఎలాంటి బెంగ ఉండదు. నేనెప్పుడూ నిజమే మాట్లాడతాను. ఇక ఇవే గుణాలను దృష్టిలో పెట్టుకొని నేను మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను, కాదు విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మీరు సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ బంగారంతో చేసిన పదార్థాలు, కాదు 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 పాత్రలు నాకు ఇచ్చేసి వెళ్ళండి.
ఇవ్వండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి.
అందరికీ తెలిసినట్టుగానే నేను ఎప్పుడు నిజమే మాట్లాడతాను.
నేను కూడా సత్యవంతునే మహారాజా. నేను కూడా సత్యవంతున్నే. నేను కూడా సత్యవంతునే మహారాజా. నేను కూడా సత్యమే మాట్లాడతాను. నేను కూడా సత్యమే మాట్లాడతాను. నేను ఎప్పుడు అబద్ధాలు చెప్పలేదు మహారాజా.
శాంతి! అందరూ శాంతించండి. దర్బారు సభ్యులందరూ తమ గురించే చెప్పుకుంటున్నారు. మా పేరు ఎవరూ తీయట్లేదు. మేమెప్పుడూ నిజమే మాట్లాడతాము. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఎన్నోసార్లు మేము మా ప్రాణాల్ని కూడా పణంగా పెట్టాము. వీళ్ళు మా పేరు చెప్పుండాల్సింది కదా.
అయ్యయ్యో, ఈరోజు మహారాజుని అమ్మ దెయ్యం ఎందుకు పట్టుకుంది?
పండిత రామకృష్ణ,
చెప్పండి మహారాజా.
ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి? మేము తెలుసుకోవాలనుకుంటున్నాము. మీ అభిప్రాయం ప్రకారం ఈ దర్బారులో అందరికంటే సత్యవంతుడైన వ్యక్తి ఎవరు?
క్షమించండి మహారాజా, కానీ దయచేసి నన్ను ఈ వివాదంలోకి లాక్కండి.
పండిత రామకృష్ణ, ఇది మా ఆదేశం. జవాబు చెప్పండి. అందరికంటే సత్యవంతుడైన వ్యక్తి ఎవరు?
మహారాజా, నాకు సందేహంగా ఉంది. ఈ దర్బార్లోనే కాదు, మొత్తం విజయనగరంలోనే కాదు, ఈ ప్రపంచంలోనే అలాంటి ఒక వ్యక్తి ఉండడు. ఎప్పుడూ నిజమే మాట్లాడేవాడు.
ఏమిటి?
రామకృష్ణ పండితుడా, మీరేం చెప్పాలనుకుంటున్నారు? నేను అబద్ధాలు చెప్తానా? వదిలేయండి, నా సంగతి వదిలేయండి. మీరేం చెప్పాలనుకుంటున్నారు? మహారాజు కూడా అబద్ధాలు చెప్తారనా?
అయ్యయ్యో, కాదు కాదు గురువర్య, నేను అన్నదానికి అర్థం అది కాదు.
అయితే మీరన్నదానికి అర్థం ఏంటి పండిత రామకృష్ణ?
మహారాజా, నా అభిప్రాయం అయితే ఈ పృథ్వీ మీద అలాంటి ఒక వ్యక్తిని వెతకడం అసాధ్యం. తను తెలుసో తెలియకో ఎప్పుడైనా అబద్ధాలు చెప్పనివాడు.
మీరు రుచి చూసి చెప్పండి ఎలా వండానో.
అద్భుతం. అంటే దీనర్థం మా దర్బారు సభ్యులు కూడా పండిత రామకృష్ణ.
మహారాజా,
అంటే దీనర్థం ఏంటంటే మన రాజు దర్బారులో కూడా ఎవ్వరూ పూర్తిగా నిజాలు మాట్లాడరా? మా ఎదురుగా కూడా మాట్లాడరా?
మహారాజా, నాకేమనిపిస్తుందంటే పండిత రామకృష్ణ గారు నిజం చెప్తున్నారని. ఎందుకంటే విశ్వంలో ఎప్పుడూ నిజాలే మాట్లాడే వ్యక్తిని వెతకడం అనేది అసాధ్యం. అందుకే మహారాజా, మా మహారాజు మిథిలా నరేషుడు విశ్వభాను తరపున ఈ బంగారు పాత్రల్ని విజయనగరంలో అందరికంటే నిజాలు చెప్పే వ్యక్తికి బహుమతిగా ప్రదానం చేయండి.
పండిత రామకృష్ణ, మేము మీకు ఆదేశిస్తున్నాము, రాబోయే 3 రోజుల లోపల విజయనగర రాజ్యంలో అందరికంటే ఎక్కువ నిజాలు మాట్లాడే వ్యక్తిని మీరే వెతికి పట్టుకోవాలి.
మహారాజా,
అలాగే దాంతోపాటు ఇది కూడా రుజువు చేయాలి, మా రాజదర్బారులో మా ఎదురుగానే అందరూ పూర్తిగా నిజం చెప్పరు అని. మీరిది రుజువు చేయడంలో విఫలమయ్యారంటే పండిత రామకృష్ణ, అప్పుడు
ఇప్పుడు పండిత రామకృష్ణ మళ్ళీ ఇరుక్కున్నాడు.
మహామంత్రి గారు,
మహారాజా,
రాబోయే 3 రోజుల దాకా రాజదూత మహాశయుడు విజయనగర రాజ్యాతిథిగా ఉంటాడు. వీరి ఆతిథ్యానికి వీరు ఉండడానికి ఏర్పాట్లు చేయించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
3 రోజులే పండిత రామకృష్ణ.
ప్రణామాలు మహారాజా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి,
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామకృష్ణ పండితుడా, ఈసారి మిమ్మల్ని మీ సత్యవాదమే ముంచేస్తుంది. విజయనగరంలో అందరికంటే ఎక్కువ నిజాలు మాట్లాడే వ్యక్తిని ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
తెలియదు గురువర్య.
అయినా ఎలా రుజువు చేస్తారు? దర్బారులో ఎవ్వరూ నిజం చెప్పరని మీరు 3 రోజులు, కేవలం మరో 3 రోజుల వ్యవధిలోనే రుజువు చేయాల్సుంటుంది రామకృష్ణ పండితుడా. ఆ తర్వాత మహారాజు కోపాన్ని చూస్తుంటే ఏమనిపిస్తుందంటే కఠినాతి కఠినమైన శిక్ష విధిస్తాడు అని. ఇక మీ ఆట ముగిసిపోయినట్టే రామకృష్ణ పండితుడా.
దీన్నే ఏరి కోరి ఆపద తెచ్చుకోవడం అంటారు. నిజం చెప్పాల్సిన అవసరమేముంది?
నన్ను క్షమించు బంధు, తప్పైపోయింది.
తప్ప? విజయనగరంలో ఇదే నీ చివరి తప్పు. ఈ రోజు వేతనం తీసుకోవాల్సిన రోజు నోరు మూసుకుని నీ వేతనం తీసుకుని ఇక విజయనగరం నుంచి పలాయనం వెళ్లడానికి సిద్ధంగా ఉండు.